ఓం శాంతి. పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ అద్భుతమైన చదువును అనంతమైన తండ్రి చదివిస్తూ ఉన్నారు. తండ్రి పైన కానీ వారు చదివించే చదువు పైన కానీ ఎలాంటి సంశయము రాకూడదు. మొదట మనలను చదివించేవారు ఎవరు అను నిశ్చయం ఉండాలి. ప్రశ్న: నిరంతరము స్మృతి యాత్రలో ఉండాలి అనే శ్రీమతం పిల్లలకి ఎందుకు లభించింది? జవాబు: మిమ్ములను దిగజార్చిన మాయా శత్రువు ఇంకా మిమ్ములను వెంబడిస్తూనే ఉంది. అది మిమ్ములను సతాయించకుండా వదలదు కనుక ఏమరపాటుగా అజాగ్రత్తగా ఉండరాదు. భలే మీరు సంగమయుగంలో ఉన్న అర్ధకల్పం తన జతలో ఉండిన కారణంగా మాయ అంత త్వరగా వదలదు. స్మృతిని మర్చిపోతే మాయ వికర్మలు పాపకర్మ చేయిస్తుంది. అందుకే చాలా జాగరూకతతో ఉండాలి. అసురీ మతమును అనుసరించరాదు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలు కూడా ఉన్నారు, తండ్రి కూడా ఉన్నారు. బాబా పిల్లలందరినీ ఓ పుత్రులారా అని అంటారు. పిల్లలందరూ తండ్రిని ఓ బాబా అని అంటాం. పిల్లలు చాలామంది ఉన్నారు. ఈ జ్ఞానం ఆత్మలైన మన కొరకే అని పిల్లలైన మీకు తెలుసు. ఒక్క తండ్రికి అనేక మంది పిల్లలున్నారు. తండ్రి చదివించేందుకు వచ్చి ఉన్నారు అని పిల్లలకు తెలుసు. వారు మొట్టమొదట తండ్రి, తర్వాత టీచరు, తర్వాత గురువు కూడా అయ్యారు. ఇప్పుడు తండ్రి అంటే తండ్రే. పావనంగా చేసేందుకు స్మృతి యాత్ర నేర్పిస్తారు. ఈ చదువు చాలా అద్భుతమైనది అని కూడా పిల్లలకు తెలుసు. డ్రామా ఆది మధ్య అంత్యాల రహస్యాన్ని తండ్రి తప్ప వేరెవ్వరూ తెలియజేయలేరు. అందుకే వారిని అనంతమైన తండ్రి అని అంటారు. ఈ నిశ్చయము పిల్లలకు తప్పకుండా కలుగుతుంది. ఇందులో సంశయము కలగదు. అనంతమైన చదువును అనంతమైన తండ్రి తప్ప మరెవ్వరూ నేర్పించలేరు. బాబా రండి, మమ్ములను పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి, ఎందుకంటే ఇది పతిత ప్రపంచము అని కూడా పిలిచారు. తండ్రి పావన ప్రపంచానికి తీసుకెళ్తారు. ఆ ప్రపంచంలో తండ్రి రండి, పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని అడగరు. ఇప్పుడు ఆత్మలైన మన తండ్రి శివబాబా అని పిల్లలకు తెలుసు కనుక దేహాభిమానము తొలగిపోతుంది. వారు మా తండ్రి అని ఆత్మ చెప్తుంది. తండ్రి తప్ప ఇంత గొప్ప జ్ఞానాన్ని ఎవ్వరూ ఇవ్వలేరు అని పిల్లలకు నిశ్చయం ఉండాలి. మొదట ఈ విషయంలోనే నిశ్చయ బుద్ధి కలిగి ఉండాలి. ఈ నిశ్చయం కూడా ఆత్మకు బుద్ధిలో కలుగుతుంది. ఆత్మకు వీరు మన తండ్రి అనే జ్ఞానం లభిస్తుంది. ఈ నిశ్చయం పిల్లలకు చాలా పక్కాగా ఉండాలి.
నోటితో ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. ఆత్మలైన మీరు ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు. ఆత్మలోనే అన్ని సంస్కారాలు ఉన్నాయి. తండ్రి వచ్చి ఉన్నారు అని పిల్లలకి ఇప్పుడు తెలుసు. వారు ఎలా చదివిస్తారు, ఎలాంటి కర్మలను నేర్పిస్తారు అంటే తిరిగి పాత ప్రపంచంలో రాకుండా చేస్తారు. ఆ మనుషులైతే ఈ ప్రపంచంలోకి రావాలి అని భావిస్తారు. మీరు అలా భావించరు. మీరు ఈ అమర కథను విని అమరపురికి వెళ్తారు. అమరపురి అంటే అక్కడ సదా అమరులుగా ఉంటారు స్వర్గంలో. సత్య త్రేతాయుగాలను అమరపురి అని అంటారు. పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. ఈ చదువును ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ చదివించలేరు. తండ్రి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. మిగిలిన టీచర్లందరూ సాధారణ మనుష్యులు. పతిత పావనులు, సుఖకర్త దుఃఖహర్త అని మీరు ఎవరిని అంటారో ఆ తండ్రే మిమ్మలను ఇప్పుడు సన్ముఖంలో చదివిస్తూ ఉన్నారు. సన్ముఖంలో రాకుండా రాజయోగ విద్యను ఎలా చదివిస్తారు? మధురమైన పిల్లలైన మిమ్మలను చదివించేందుకు నేను ఇక్కడికి వస్తాను అని తండ్రి చెప్తున్నారు. చదివించేందుకు ఇతనిలో ప్రవేశిస్తాను. భగవాను వాచ అంటే తప్పకుండా వారికి శరీరం అంతా కావాలి. శరీరం మొత్తం, కేవలం నోరు ఒక్కటే కాదు, పూర్తి శరీరం కావాలి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలారా, నేను కల్ప కల్పము పురుషోత్తమ సంగమయుగంలో సాధారణ శరీరంలో వస్తాను అని తండ్రి స్వయంగా చెప్తున్నారు. వీరు చాలా పేదవారు కాదు, గొప్ప ధనవంతుడు కాదు, సాధారణంగా ఉన్నారు. మేము ఆత్మలము, వారు మన తండ్రి అని పిల్లలకు నిశ్చయం ఉండాలి. వారు మన ఆత్మలకు తండ్రి, పూర్తి ప్రపంచంలోని మనుష్యాత్మలందరికీ తండ్రి. అందుకే వారిని బేహద్దు తండ్రి అని అంటారు. శివ జయంతిని ఆచరిస్తారు, కానీ దాని గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. శివ జయంతిని ఎప్పటి నుండి ఆచరిస్తూ ఉన్నారు ఎవరినైనా అడగండి, వెంటనే పరంపర నుండి అని చెప్తారు. అది కూడా ఎప్పటి నుండి? ఏదైనా ఒక తేదీ అయితే ఉండాలి కదా. డ్రామా ఏమో అనాది, కానీ డ్రామాలో జరిగే ప్రతి కార్యానికి తిథి తారీఖులైతే ఉండాలి కదా. ఇది ఎవ్వరికీ తెలియదు. మా శివబాబా వచ్చారు అనే ప్రీతితో శివ జయంతిని ఆచరించరు. నెహ్రూ జయంతి, గాంధీ జయంతి ఇలాంటి జయంతులను ప్రీతితో ఆచరిస్తారు. కన్నీరు కూడా వచ్చేస్తుంది. శివ జయంతిని గురించి అయితే ఎవ్వరికీ తెలియదు. పిల్లలైన మీరు ఇప్పుడు అనుభవీలుగా అయ్యారు. ఏమీయూ తెలియని మనుషులు చాలామంది ఉన్నారు. ఎన్నో మేళాలు చేస్తారు. ఆ మేళాలో వాస్తవానికి ఏం జరుగుతుందో అచ్చటికి వెళ్ళిన వారికి తెలుస్తుంది. బ్రహ్మబాబా అమరనాథ్ ఉదాహరణ గురించి కూడా తెలిపించారు. అక్కడికి వెళ్ళి చూస్తే నిజమేమిటో అర్థమైంది. ఇతరులైతే వేరే వారి ద్వారా విన్నదానని చెప్తారు. మంచి లింగం ఉంటుంది అని, మంచుతో కప్పబడినటువంటిది ఎవరైనా చెప్తే మంచులింగము అంటారు, మంచుతో కప్పబడినది అని కూడా అనరు, దానిని సత్యము అని అంటారు. కానీ బ్రహ్మబాబా వెళ్ళి చూశారు, అర్థమైంది. ఇప్పుడు తప్పు ఏమిటో ఒప్పు ఏమిటో అనేది పిల్లలైన మీకు కూడా అనుభవమైంది. ఇప్పటి వరకు మీరు విన్నదంతా చదివినదంతా అసత్యము, అసత్య శరీరము, అసత్య మాయ అని గాయనం కూడా ఉంది కదా. ఇది అసత్యఖండం, అది సత్యఖండం. సత్య త్రేత ద్వాపర యుగాలు గడిచిపోయాయి, ఇప్పుడు కలియుగం నడుస్తోంది. ఇది కూడా చాలా కొద్ది మందికే తెలుసు. మీ బుద్ధిలో ఎన్ని ఆలోచనలు ఉంటాయి? తండ్రి వద్ద పూర్తి జ్ఞానమంతా ఉంది. వారిని జ్ఞానసాగరులు అని అంటారు. వారిలో ఉన్న జ్ఞానాన్ని ఈ తనువు ద్వారా ఇచ్చి తమ సమానంగా తయారు చేస్తున్నారు. టీచర్ కూడా విద్యార్థులను తన సమానంగా తయారు చేసినట్లు బేహద్దు తండ్రి కూడా ప్రయత్నించి పిల్లలను తన సమానంగా తయారు చేస్తారు. లౌకిక తండ్రి తన సమానంగా తయారు చెయ్యడు. ఇప్పుడు మీరు బేహద్దు తండ్రి వద్దకు వచ్చారు, పిల్లలను తమ సమానంగా తయారు చెయ్యాలి అని తండ్రికి తెలుసు. ఉదాహరణకి టీచరు తన సమానంగా తయారు చేస్తారు, కానీ విద్యార్థులు నెంబర్ వారుగా ఉంటారు. ఈ తండ్రి కూడా అలాగే చెప్తూ ఉన్నారు, నెంబర్ వారుగా అవుతారు. నేను చదివించేది అవినాశి చదువు. ఎవరు ఎంత చదువుకుంటారో అది వ్యర్థంగా పోదు. పోను పోను ఇలా చెప్పడం కూడా ప్రారంభిస్తారు. మేము నాలుగు లేక ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ జ్ఞానము ఎవరి ద్వారానో విన్నాము అని, మళ్ళీ ఇప్పుడు వచ్చాము అని చెప్తారు. కొందరైతే వెళ్ళిపోరు, వెంటనే అతుక్కుపోతారు. దీపమైతే ఉంది కానీ కొన్ని దీపపు పురుగులు మాత్రం వెంటనే బలి అవుతాయి. కొన్ని దీపపు పురుగులు ప్రదక్షిణ చేసి, అంటే కొద్ది రోజులు జ్ఞానం విని వెళ్ళిపోతారు. ప్రారంభంలో ఈ దీపానికి చాలా దీప పురుగులు ప్రేమలో పడిపోయాయి. డ్రామా ప్లాన్ అనుసారం బట్టి తయారవ్వాల్సి ఉండినది. కల్పకల్పం ఇలాగే జరుగుతూ వచ్చింది. ఏమేమి గడిచిపోయిందో కల్ప క్రితం కూడా అలాగే జరిగింది. చివరికి మళ్ళీ అదే జరుగుతుంది. కానీ మేము ఆత్మలు అని పక్కా నిశ్చయం ఉంచుకోండి. తండ్రి మనల్ని చదివిస్తూ ఉన్నారు అనే ఈ నిశ్చయంలో పక్కాగా ఉండాలి, మర్చిపోకండి. తండ్రిని తండ్రిగా గుర్తించి తెలుసుకొని మనుషులు ఉండరు కదా లౌకికంలో కూడా. భలే దూరంగా ఉంటే కూడా మేము తండ్రికి విడాకులు ఇచ్చాము అంటే విడిపోయామని అనుకుంటారు, కానీ తండ్రి లేరు లేదు, తండ్రిని మర్చిపోవడం అనేది అక్కడ కూడా ఉండదు. మరి ఇక్కడ అనంతమైన తండ్రి, వీరిని మీరు ఎప్పుడూ వదిలిపెట్టరు, చివరి వరకు జతలోనే ఉంటారు. ఈ తండ్రి సర్వులకు సద్గతినిచ్చేవారు. ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తారు. సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులు మాత్రమే ఉంటారని కూడా తెలుసు.
మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. ఈ జ్ఞానాన్ని కూడా తండ్రి వినిపిస్తారు, ఇతరులెవ్వరూ వినిపించలేరు. ఇది ఇతరులెవ్వరి బుద్ధిలోనూ కూర్చోదు. వారు ఆత్మలైన మీకు తండ్రి చైతన్య బీజ రూపులు. ఏ జ్ఞానమునిస్తారు? సృష్టి రూపీ వృక్షం యొక్క జ్ఞానమునిస్తారు. రచయిత తప్పకుండా రచన యొక్క జ్ఞానమునిస్తారు. సత్యుగం ఎప్పుడు ఉండేదో, తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయిందో ఇంతకు ముందు మీకేమైనా తెలుసా? ఇప్పుడు మీరు ఎదురుగా కూర్చొని ఉన్నారు, బాబా మాట్లాడుతూ ఉన్నారు. వీరు మా ఆత్మలందరి తండ్రి అని మమ్మలను చదివిస్తున్నారు అని మీరు పక్కాగా నిశ్చయం చేసుకున్నారు. వీరు శారీరక టీచర్ కాదు. ఈ శరీరంలో చదివించే ఆ నిరాకార శివబాబా విరాజమానమై ఉన్నారు. వారు నిరాకారులైన జ్ఞానసాగరులు. పరమాత్మకు ఏ ఆకారము లేదు అని మనుషులు అనేస్తారు. జ్ఞానసాగరులు, సుఖసాగరులు అని మహిమ కూడా చేస్తారు, కానీ అర్థం చేసుకోరు. డ్రామా అనుసారంగా చాలా దూరంగా వెళ్ళిపోయారు. తండ్రి మిమ్మల్ని చాలా సమీపంగా తీసుకొస్తారు. ఇది ఐదు వేల సంవత్సరాల క్రిందటి విషయం. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మిమ్మల్ని చదివించడానికి నేను వస్తాను అని మీకు తెలుసు. ఈ జ్ఞానము ఇతరులెవ్వరి ద్వారా లభించదు. ఈ జ్ఞానం ఉండేదే నూతన ప్రపంచం కొరకు. తమో ప్రధానులైన కారణంగా ఏ మనుష్యులు ఈ జ్ఞానమును ఇవ్వలేరు. వారు ఎవ్వరినీ సతో ప్రధానంగా చేయలేరు. వారు తమో ప్రధానంగా ఇంకా అవుతూనే ఉంటారు. బాబా బ్రహ్మలో ప్రవేశించి మనకు తెలియజేస్తున్నారు అని మీకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా అజాగ్రత్తగా ఉండకండి. మిమ్మలను దిగజార్చిన శత్రువు మాయ ఇంకా మిమ్మలను వెంబడిస్తూనే ఉంది. ఆ మాయ మిమ్మలను వదలదు. భలే ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారైనా అర్ధకల్పం మీరు తన జతలో ఉన్న కారణంగా త్వరగా వదలదు. జాగ్రత్తగా ఉండకపోతే, స్మృతి చేయకుండా ఉంటే ఇంకా వికర్మలు చేయిస్తుంది. తర్వాత ఏదో ఒక దెబ్బ తగులుతూనే ఉంటుంది. ఇప్పుడు మనుషులు తమను తామే చం చెంపదెబ్బలు వేసుకోవడం మీరు చూస్తూ ఉన్నారు. ఏమేమో అనేస్తారు, శివశంకరులు ఒక్కరే అని అనేస్తారు. వారి కర్తవ్యం ఏమిటి, వీరి కర్తవ్యం ఏమిటి, శివబాబా కర్తవ్యం ఎంత వ్యత్యాసం ఉంది. శివుడు సర్వశ్రేష్టమైన భగవంతుడు, శంకరుడు దేవత. మరి వారిరువురు ఒక్కటే అని ఎలా అంటారు? ఇద్దరి పాత్రలే వేరువేరుగా ఉన్నాయి. ఇక్కడ కూడా చాలామందికి రాధాకృష్ణ, లక్ష్మీనారాయణ, శివశంకర అనే పేర్లు ఉన్నాయి. రెండు పేర్లను కలిపి పెట్టుకున్నారు సార్. ఇంతవరకు పెట్టుకున్నారు అంటే తల్లి తండ్రి కూడా పెడతారు. ఇంతవరకు తండ్రి అర్థం చేయించినదంతా రిపీట్ అవుతుంది అని పిల్లలకు తెలుసు. ఇక కొద్ది రోజులే మిగిలి ఉన్నాయి. తండ్రి శాశ్వతంగా ఇక్కడే కూర్చోరు.
పిల్లలు నెంబర్ వారుగా చదువుకొని పూర్తి కర్మాతీతులైపోతారు. డ్రామా అనుసారం మాల కూడా తయారవుతుంది. ఏ మాల? ఆత్మలందరి మాల తయారవుతుంది. అప్పుడు మళ్ళీ వాపస్ వెళ్తారు. మీ మాలయే నెంబర్ వన్. శివబాబా మాల అయితే, మాల అంటే విశ్వంలో ఉండే ఆత్మలందరూ. ఈ మాల చాలా పొడవైనది. అక్కడి నుండి నెంబర్ వారుగా పాత్రను అభినయించేందుకు వస్తారు పరంధామం నుండి. మీరంతా బాబా బాబా అని అంటూ ఉంటారు. అందరూ ఒకే మాలలోని పూసలు. అందరినీ విష్ణు మాలలోని పూసలు అని అనరు. ఇదంతా తండ్రి కూర్చొని చదివిస్తూ ఉన్నారు. సూర్యవంశీయులుగా అవ్వనే అవ్వాలి. సూర్యవంశం, చంద్రవంశం ఏవైతే గడిచిపోయాయో అవి మళ్ళీ వస్తాయి. ఆ పదవి చదువు ద్వారానే లభిస్తుంది. తండ్రి చెప్పే చదువు లేకుండా ఈ పదవి లభించదు. చిత్రాలేమో ఉన్నాయి కానీ మేము వీరి వలె అవ్వాలి అని ఎవ్వరూ అటువంటి కర్మలు చెయ్యరు. సత్యనారాయణ కథ కూడా వింటారు. గరుడ పురాణంలో ఉన్న ఇటువంటి విషయాలను మనుషులకు వినిపిస్తారు. తండ్రి చెప్తున్నారు, ఇది విషయ వైతరణి నది, రౌరవ నరకం. ఇలా ముఖ్యంగా భారతదేశానికి చెప్తారు. భారతదేశం పైననే బృహస్పతి దశ కూర్చొని ఉంది. వృక్షపతి కూడా భారత్వాసులనే చదివిస్తారు. అనంతమైన తండ్రి కూర్చొని అనంతమైన విషయాలను వినిపిస్తారు. దశ కూర్చుంటుంది. రాహు దశ కూడా ఉంది. అందుకే దానం ఇస్తే గ్రహణం విడిచిపోతుంది అని అంటారు. ఈ కలియుగ అంతిమంలో అందరిపైన రాహు దశ అంటే శని ఉంది అని తండ్రి చెప్తూ ఉన్నారు. భారతదేశంపై బృహస్పతి దశను అదృష్ట దశ కూర్చోబెట్టేందుకు నేను వచ్చాను. సత్యుగంలో భారతదేశంపై బృహస్పతి దశ ఉండేది, ఇప్పుడు రాహువు దశ ఉంది. ఇది అనంతమైన విషయం. ఈ విషయాలు ఏ శాస్త్రాలు మొదలైన వాటిలో లేవు. ఎవరు మొదట ఏదో కొంత తెలుసుకొని ఉంటారో వారికే ఈ మ్యాగజైన్లలోని విషయాలు అర్థమవుతాయి. మ్యాగజైన్లు చదివి ఇంకా ఎక్కువగా అర్థం చేసుకునేందుకు పరుగులు తీస్తారు. మిగిలిన వారు ఏమీ అర్థం చేసుకోరు. కొద్దిగా జ్ఞానం చదివి వదిలేసిన వారికి మళ్ళీ కొద్దిగా జ్ఞానం అనే నేతిని వేస్తే జాగృతులవుతారు. జ్ఞానాన్ని నెయ్యి అని కూడా అంటారు. తండ్రి వచ్చి ఆరిపోతున్న దీపంలో జ్ఞానం అనే నెయ్యి వేస్తున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మాయా తుఫాన్లు వస్తాయి, దీపాన్ని ఆర్పివేస్తాయి. దీపంపై కొన్ని పురుగులు చనిపోతాయి, కొన్ని చుట్టి వెళ్ళిపోతాయి. ఆ విషయాలే ఇప్పుడు వాస్తవిక రూపంలో నడుస్తున్నాయి. నెంబర్ వారుగా అందరూ దీపపు పురుగుల వలె ఉన్నారు. మొట్టమొదట్లో ఒకేసారి ఇల్లు వదిలి వచ్చి దీపపు పురుగులైపోయారు దాది వాళ్ళు. ఒకేసారి లాటరీ దొరికినట్లయింది. ఏమేమి జరిగిపోయిందో మళ్ళీ మీరు అలాగే చేస్తారు.
భలే జ్ఞానం వదిలి వెళ్ళిపోయినా స్వర్గంలోకి రారు అని భావించకండి. దీపపు పురుగులై ప్రేయసులైన తర్వాత మాయ ఓడించేసింది కనుక పదవి కూడా తగ్గిపోతుంది. నెంబర్ వారుగా ఉండనే ఉన్నారు. ఇతర సత్సంగాలలో ఎవ్వరి బుద్ధిలోని ఈ విషయాలు ఉండవు. తండ్రి ద్వారా నూతన ప్రపంచం కొరకు మనమంతా మన నెంబర్ వార్ పురుషార్థ అనుసారం చదువుతున్నామని మీ బుద్ధిలో ఉంది. మీరు అనంతమైన తండ్రి సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. ఆ ఆత్మ అనగా తండ్రి కంటికి కనిపించరు అని కూడా మీకు తెలుసు. అది అవ్యక్త వస్తువు, దానిని దివ్య దృష్టి ద్వారానే చూడగలరు. ఆత్మలైన మీరు కూడా చిన్న బిందువులే, కానీ దేహ అభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించడం ఇది శ్రేష్టమైన చదువు. ఆ చదువులో కూడా ఏ సబ్జెక్టులు కష్టంగా ఉంటాయో అందులో ఫెయిల్ అవుతారు. ఈ సబ్జెక్టు చాలా సహజమైనది, కానీ అనేక మందికి కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు శివబాబా సన్ముఖంలో కూర్చొని ఉన్నామని మీకు తెలుసు. మీరు కూడా నిరాకార ఆత్మలే, కానీ శరీరంతో కలిసి ఉన్నారు. ఈ విషయాలన్నీ తండ్రి వినిపిస్తూ ఉన్నారు, ఇతరులెవ్వరూ వినిపించలేరు. మరేం చేస్తారు? వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు. బాబా చెప్తున్నారు, ఇది అనాదిగా తయారైన డ్రామా. నేను క్రొత్త విషయాలు ఏమీ చెప్పడం లేదు. డ్రామా అనుసారం మిమ్మలను చదివిస్తూ ఉన్నాను. ధన్యవాదాలైతే భక్తి మార్గంలో కూడా తెలియజేస్తారు. విద్యార్థులు బాగా చదివితే మా పేరు ప్రసిద్ధమవుతుంది అని టీచర్ కూడా అంటారు. విద్యార్థులకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తారు. ఇక్కడ కూడా ఎవరైతే చదువుతారో చదివిస్తారో వారికి ధన్యవాదాలు తండ్రి తెలియజేస్తారు. విద్యార్థులు మళ్ళీ టీచర్కు ధన్యవాదాలు తెలియజేస్తారు. తండ్రి చెప్తూ ఉన్నారు, మధురమైన పిల్లలారా, సదా జీవించి ఉండండి, ఇలా ఇలా సర్వీస్ చేస్తూ ఉండండి. కల్పక్రీతం కూడా చేశారు. అచ్చా, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, స్వయం జ్ఞాన సాగరులు నిరాకార తండ్రి టీచరై మనల్ని చదివిస్తూ ఉన్నారు. శారీరక తండ్రి కాదు అనే నశ మరియు నిశ్చయం సదా ఉండాలి. ఈ చదువు ద్వారానే మీరు సతువు ప్రధానంగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ఆత్మరూపీ దీపంలో రోజు జ్ఞానమనే నెయ్యిని వేయాలి. మాయావి తుఫాన్లు కదిలించలేనంతగా జ్ఞానమనే నెయ్యితో దీపమును సదా ప్రజ్వలింప చేయాలి. పూర్తి దీపపు పురుగులుగా అయ్యి దీపంపై బలి అవ్వాలి. వరదానము, సదా ఒక్క తండ్రి స్నేహంలో ఇమిడి ఉండే సహయోగి నుండి సహజ యోగి ఆత్మాభవ.
ఏ పిల్లలకైతే తండ్రి పైన అతి స్నేహం, ప్రేమ ఉందో ఆ స్నేహి ఆత్మ సదా తండ్రి యొక్క శ్రేష్ఠ కార్యములో సహయోగిగా ఉంటుంది. అంతేకాక ఎవరెంత సహయోగిగా ఉంటారో అంత సహజయోగిగా అవుతారు. బాబా పైన ప్రేమ ఉంటే సహయోగం ఇస్తూ ఉంటాము, సహయోగం ఇస్తూ ఉంటే సహజయోగి కూడా అయిపోతాం. తండ్రి స్నేహములో ఇమిడి ఉన్న సహయోగి ఆత్మ ఎప్పుడూ మాయకు సహయోగిగా అవ్వలేదు. వీరి ప్రతి సంకల్పంలో ఒకటి బాబా, రెండు సేవ అనేది ఉంటుంది. అందువలన నిద్రిస్తూ ఉంటే కూడా అందులో చాలా విశ్రాంతి లభిస్తుంది. ఎందుకంటే శాంతి మరియు శక్తి లభిస్తాయి. నిద్ర నిద్రగా ఉండదు, సంపాదన చేసి సంతోషంగా పడుకున్నట్లుగా ఉంటుంది. ఇంత పరివర్తన అవుతారు ఒక్క తండ్రి స్నేహంలో ఇమిడి ఉంటే. స్లోగన్: ప్రేమ బాష్పాలు అనగా ప్రేమతో స్మృతి చేస్తూ ఉంటే వచ్చే కన్నీటి బిందువులు బాబా హృదయం అనే డిబ్బీలో ముత్యాలుగా అయిపోతాయి. అవ్యక్త ఇషారా: పరమాత్మ ప్రత్యక్షత కొరకు పరస్పరంలో సంస్కార మిలనం యొక్క రాస్ చేస్తూ సంఘటనను శక్తిశాలిగా తయారు చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏదైనా మాలను తయారు చేసేటప్పుడు ఒక పూస మరొక పూసతో కలిపి ఉంచుతారు. వైజయంతి మాలలో కూడా నూట ఎనిమిదవ నంబర్ వారు కానీ లేక ఎవరైనా కానీ పూసలన్నీ కలిసి ఉంటాయి. కలిసి ఉంటేనే మాల అంటారు. ప్రతి ఒక్కరికి అనుభవం అవుతుంది, అందరూ కలిసి ఉంటే ఒక మాలకు కూర్చబడిన మణులలాగా ఉన్నారు అని. వెరైటీ సంస్కారాలు ఉంటే కూడా సమీపంగా ఉండాలి. ఓం శాంతి.